Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వెంట్రుకలు త్వరగా ఫాల్ అయిపోతున్నాయని అది చిన్న వయసులోనే, అదేవిధంగా బట్టతల కంప్లీట్గా బాల్ హెడ్ వచ్చేసిందని దీనికి చక్కని చిట్కా అని చెప్పి చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే వాస్తవానికి బట్టతల పైన వెంట్రుకలు రావడం అనేది చాలా కష్టమైన విషయమే. ఎందుకంటే ఆల్మోస్ట్ హోల్స్ అన్ని క్లోజ్ అయిపోతూ ఉంటాయి. బట్టతల పైన వెంట్రుకలు మొలిపించడం అనేది ఆయుర్వేదంలో సాధ్యమే అవుతుంది. అయితే చాలా మంది స్త్రీలలో కూడా ఎక్కువగా పేను కొరుకుడు సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ పేను కొరుకుడు అనేది ఒక ప్రాంతంలో స్టార్ట్ అయ్యి వెంట్రుకలు క్రమక్రమంగా ఊడిపోతూ పుండులా తయారవుతూ దురద పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పేను కొరుకుడు సమస్య ఉన్న వాళ్ళకు అక్కడ తగ్గినా కూడా వెంట్రుకలు రావు. సో అలాంటి సందర్భంలో పేను కొరుకుడు ఉన్నా సరే ఆ సందర్భంలో ఆ పేను కొరుకుడిని పూర్తిగా తగ్గించి ఆ ప్రాంతాల్లో మళ్ళీ కొత్త వెంట్రుకల్ని దట్టంగా తయారు చేయడానికి ఈ నేలములక చెట్టు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. దీని మీద ఇంత ముందు కూడా నేను 3 వీడియోస్ తీశాను కంటిన్యూస్గా. ఎందుకంటే చెట్టు గురించి చెప్పాను, చాలా అద్భుతమైన చెట్టు, అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తుందని కూడా చెప్పడం జరిగింది. సో దీని గురించి సంబంధించినటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి ఈ చెట్టు అనేది ఏం చేస్తుందని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. సో ముఖ్యంగా పురుషులలో బట్టతలతో బాధపడుతున్న వారైనా, స్త్రీలలో పేను కొరకుడు వెంట్రుకలు రాలిపోయి వెంట్రుకలు పలచబడిపోయి అంటే పలచగా ఉంటూ ఎక్కువగా ఫాలో అవుతున్న వారు కూడా ఈ చిట్కాను ఫాలో అవచ్చు. చేయవలసిందల్లా ఏంటి అంటే, ఈ నేలములక చెట్లు అయితే దాదాపుగా అందరికీ తెలుసు, మనకు అందరికీ చూస్తూ ఉంటాము, చుట్టుపక్కల మనకు రోడ్ల పంటే ఇవి కనబడుతూనే ఉంటాయి. ఓకేనా. దీని కాయలు వచ్చేసి ఇలా మొదలు ఇలా గ్రీన్ కలర్లో కనబడుతూ ఉంటుంది. తర్వాత పక్వానికి వచ్చిన తర్వాత ఇలా ఎల్లో కలర్లోకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా. సో ఇప్పుడు మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఈ పక్వానికి వచ్చినటువంటి ఈ కాయల్ని కొన్నింటిని తీసుకొచ్చుకొని దీనికి సమానంగా మందార పువ్వుల రెమ్మలు, ఓకేనా. ఈ పక్వానికి వచ్చినటువంటి ఈ కాయలు కొద్ది రోజులే పక్వానికి వచ్చేసే చాలా సులువుగా. సో ఈ పక్వానికి వచ్చిన ఈ కాయల్ని ప్లస్ మందార పువ్వు యొక్క రెమ్మలు ఎర్రగా ఉంటాయి కదా, ఆ రెమ్మల్ని సమభాగాలుగా తీసుకొని బాగా దంచి రసం తీసి ఆ రసాన్ని ఈ పేను కొరుకుడు ప్రాంతంలో కనుక బాగా రోజుకు 2 సార్లు అప్లై చేస్తూ ఉంటే కేవలం 10 రోజుల్లోనే ఈ పేను కొరుకుడు పూర్తిగా తగ్గిపోయి ఆ ప్రాంతంలో మరి ఒక 10 రోజుల్లోనే కొత్త కొత్త వెంట్రుకలు దట్టంగా రావడం అనేది మనం గమనించవచ్చు. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను, నేల ములక చెట్టు అంటే వాకుడు చెట్టు యొక్క పక్వానికి వచ్చినటువంటి ఈ పండ్లను, అదేవిధంగా మందార పువ్వు, ఈ రెమ్మలు అవన్నీ కూడా మెత్తగా దంచి రసం తీసి రసాన్ని కనుక బాగా మర్దన చేస్తూ ఉన్నట్టంటే, అదేవిధంగా బట్టతలతో కూడా ఉన్న బాధపడుతున్న వారికి పల్చగా వెంట్రుకలు అయిపోయి చాలా మంది పల్చబడుతూ ఉంటాయి వెంట్రుకలు చాలా అంటే చాలా, అలాంటి వారు కూడా అక్కడ బాగా రోజుకు 2 సార్లు కనుక మంచిగా మసాజ్ చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఆ ప్రాంతంలో మళ్ళీ తిరిగి వెంట్రుకలు అనేది దట్టంగా రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో చాలా చాలా పుస్తకాల్లో కూడా దీని గురించి చదవడం అనేది కూడా జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని అందరికీ ఉపయోగపడుతుంది ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతో ఈ వీడియో తీయడం అనేది జరుగుతుంది. సో అందుకే కంటిన్యూస్గా 4 వీడియోస్ అనేది నేలకమూలిక చెట్టు గురించి చెప్పడం జరిగింది. మొదటిది వచ్చేసి వశీకరణం గురించి, అంటే దీనికి సంబంధించిన ఒకవేళ మీరు చూడాలనుకున్నా కూడా కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను వీటి లింకులు, అక్కడ నుంచి కూడా మీరు లింక్ డైరెక్ట్ క్లిక్ చేసి కూడా ఓపెన్ చేసుకోవచ్చు. మా ఫాలోవర్స్ అంటే మా సబ్స్క్రైబర్స్ అయితే వరుసగా వచ్చేస్తూ ఉంటాయి. మూత్రపిండంలో రాళ్ళు కూడా చెప్పడం అనేది జరిగింది, గజ్జి దురదకు చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి బట్టతలతో బాధపడుతున్న వారు కూడా చెప్పడం. ఇవి చాలా చాలా అద్భుతంగా ఈ 4 వ్యాధులకు ఇది ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ సమస్యలలో ఏదైనా ఒక సమస్యలో బాధపడుతున్నట్లయితే చెట్టును గ్యాదర్ చేసుకోండి. ఎలాంటి మెడిసిన్, ఇంగ్లీష్ మెడిసిన్స్ కానీ ఎలాంటి వాడాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ రావడం ఈ చెట్టు వల్ల జరుగుతుంది. కాబట్టి చాలా అతి కష్టం మీద దీన్ని జాగ్రత్తగా తీసుకోవచ్చు, ఎందుకంటే వేర్లు తీయడం చాలా జాగ్రత్తగా తీస్తూ ఉండాలి. కాబట్టి అలా జాగ్రత్తగా తీసుకొచ్చి మీకు చూపించడానికే ఈ ప్రయత్నం అనేది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ చిట్కాను ఫాలో అయితే తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్టే చెప్పాం కదా, మా Address అయినా రావచ్చు నేరుగా, లేదు అని అంటే మాకు కాంటాక్ట్ చేసి అయినా సరే మీరు ఏ విధమైన సమస్య ఉన్నా మీరు దాన్ని క్లారిఫై చేసుకోవచ్చు. వేరే ఇతర మెడిసిన్స్ అయినా మీకు కావాలి అనుకున్నా మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam naatuvydhyam.comకి లాగిన్ అయ్యి దాని ద్వారా కూడా మీరు మెడిసిన్ పర్చేస్ చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యకైనా మా వద్ద ఖచ్చితమైన మెడిసిన్, అంతేకాకుండా 100కి 200%గా మేము కూడా జెన్యూన్గా రన్ చేస్తూ ఉంటాం. ఏదో కొద్ది రోజులు గడిపించాలనే ఉద్దేశం లేదు మాకు. సో చాలా మంది కూడా మెడిసిన్ వాడుకోవడం, చాలా మంచి జీవితాన్ని మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేసుకోవడము, హ్యాపీగా ఉన్నామని మాకు కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సో మీరు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా అనుమానించకుండా వెంటనే మాకు కాల్ చేయండి, మీ సమస్య పరిష్కారాన్ని వెంటనే పొందండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం మా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.